మన దేశంలో గోల్డ్కి పాపులారిటీ ఎక్కువ. ఈ మధ్యకాలంలో బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మొన్నటి వరకు పెరుగుతూ వచ్చిన బంగారం ధరలు గత 2 రోజులుగా తగ్గుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో నేడు బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్న 91,450 వద్ద ఉన్న 22 క్యారెట్ల ధర నేడు 450 రూపాయలు తగ్గి 91,000 వద్ద ఉంది. అలాగే నిన్న 99,770 వద్ద ఉన్న 24 క్యారెట్ల బంగారం ధరపై నేడు 490 రూపాయలు తగ్గి 99,280గా ఉంది. ఇక అటు కేజీ వెండి 1000 రూపాయలు, కిలో 1,24,000 వద్ద ఉంది. కాగా దాదాపు రెండు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు ఇవే ఉన్నాయి. హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర 91,400, 24 క్యారెట్ల బంగారం ధర 99,280, విజయవాడలో 22 క్యారెట్ల బంగారం ధర 91,400, 24 క్యారెట్ల బంగారం ధర 99,280 వద్ద ఉంది.